ఆకాష్ ఒక చిన్న కంపెనీలో పనిచేస్తాడు. ఒక మెరుగైన జీవితపు అన్వేషణలో అతడు ఎనిమిది సంవత్సరాలు రేయింబవళ్లు తీవ్రంగా శ్రమిస్తున్నాడు. అయినప్పటికీ కూడా అతని శాలరీ తరచూ సరిపోయేది కాదు. అతడు తనకు తానుగా చేసుకున్న ప్రమాణాలను సైతం నెరవేర్చుకోలేకపోతున్నాడు. అది పెళ్లి రోజున భార్యకి బంగారపు హారం కొనివ్వడం కావచ్చు, లేదంటే తన కోసం కొత్త కారు లేదా ఇంటి మరమ్మతులు కావచ్చు. అయితే ఒకరోజు ఆకాష్ తన చిన్ననాటి స్నేహితుడు సన్నీని కలుస్తాడు. సన్నీని అతి తక్కువ సమయంలో అంత సక్సెస్ఫుల్ కావడం చూసి అతను సన్నీ విజయ రహస్యం తెలుసుకోవాలనుకున్నాడు. అతను ఇంత స్వేచ్ఛగా ఎలా జీవించగలుగుతున్నాడని. సన్నీ అతడికి మోదీకేర్ గురించి చెప్పాడు. అలాగే తనతో పాటు బిజినెస్ ఆపర్చునిటీ మీట్కి తీసుకువచ్చాడు. మోదీకేర్ ఒక గొప్ప వ్యాపార అవకాశం. ఇందులో మీరు కేవలం మెరుగైన మరియు పొదుపైన ప్రోడక్ట్స్ని ఉపయోగించడమే కాక వాటిని అమ్మి లైఫ్ టైం ఇన్కమ్ కూడా సంపాదించవచ్చు. ఇప్పుడు సన్నీ కథనే తీసుకోండి. అతనిప్పుడే మోదీకేర్లో జాయిన్ అయ్యాడు. ఆ పైన తన మొదటి ఆర్డర్ ప్లేస్ చేశాడు. ఎంతో సులభంగా ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది. అలాగే అతనికి మోదీకేర్ వారి ప్రోడక్ట్స్ సమయానికి లభిస్తాయి కూడా. అతను ఈ ప్రోడక్ట్స్ని చూసి ఎంతో సంతోషిస్తాడు. మరి ఎందుకు కాదు చెప్పండి? అతనికి దీని నుంచి వంద శాతం సాటిస్ఫాక్షన్ గ్యారంటీ మరియు ముప్పై రోజుల రిటర్న్ పాలసీ ఒకటి లభించింది కదా. సన్నీ మోదీకేర్ వారి ప్రోడక్ట్స్ తన కుటుంబానికి, స్నేహితులకి కూడా చూపిస్తాడు. అలాగే వారికి ఈ ప్రోడక్ట్స్ ఎంతగా నచ్చుతాయంటే వారు స్వయంగా కూడా వీటిని ఉపయోగించాలని అనుకునేంతగా. ఈ విధంగా జరిగింది సన్నీ మొదటి సేల్. ఈ విధంగా సన్నీ ఒక మంచి రీటైల్ ప్రాఫిట్ పొందగలుగుతాడు. అది ఒక మంత్లీ బెనిఫిట్. ఇంకా దీనికోసం సన్నీకి ముందు నుంచి ప్రోడక్ట్స్ తెప్పించి పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అతను వాటిని ఎప్పుడు తెప్పిస్తాడంటే తన దగ్గర ఎవరైనా కస్టమర్ ఉన్నప్పుడన్నమాట. సన్నీ సంతోషానికి అవధులు లేవు. అతను మోదీకేర్ వారి సమీర్ మోదీ ఆజాదీ ప్లాన్లో సంపాదించడానికి ఎనిమిది మార్గాల గురించి తెలుసుకుని నేర్చుకున్నప్పటి నుంచి ఇందులో అతడు ప్రతిరోజు ఉపయోగించబడే సామాన్ల మీద ఇరవై శాతం వరకు ఆదా చేయగలుగుతాడు. ఇతరులకు ప్రోడక్ట్స్ అమ్మిన మీదట ఇరవై శాతం వరకు లాభాన్ని ఆర్జిస్తాడు. దాంతోపాటే accumulative performance bonus, director bonus, leadership productivity బోనస్లతో పాటు తన కలల గృహాన్ని, వాహనాన్ని, ఇంకా విదేశీ యాత్రకు వెళ్లే అవకాశాన్ని కూడా పొందగలడు. వీటన్నింటి కోసం సన్నీ కేవలం ప్రోడక్ట్స్ కొనడం మరియు అమ్మడం, ఇంకా ఇతరులకు దీని ప్రయోజనాన్ని వివరించి వారిని కూడా ఇందులో చేర్చాలి, జోడించాలి. సన్నీ తెలుసుకుంటాడు చక్కని ఆదాయం కోసం పర్సనల్ యాక్టివిటీ మరియు గ్రూప్ యాక్టివిటీ రెండూ అత్యంత ఆవశ్యకమని. దాంతో పాయింట్ వాల్యూ మరియు బిజినెస్ వాల్యూమ్ రెండూ పెరుగుతాయి. అలాగే దాంతోపాటుగా ఇన్కమ్ కూడా. ఇప్పుడిక సన్నీ ఈ పనిలో నిపుణుడైపోయాడు. అతను తన కుటుంబం ఇంకా స్నేహితులకు ఈ ప్లాన్ ఇంకా దీని నుంచి సంపాదించిన ఆదాయం గురించి చెబుతాడు. అలాగే ఈ విషయం కూడా చెబుతాడు. మోదీకేర్ పెర్ఫార్మెన్స్ బోనస్ ఏదైతే ఇస్తుందో అది తమ ఇండస్ట్రీలో అన్నిటికంటే ఎక్కువని. అందరినీ ఈ ప్లాన్ గురించి ఎంతో ఎక్సైట్ కావడం చూసి వారికి అతను సమీర్ మోదీ ఆజాదీ ప్లాన్ గురించి చెబుతాడు, ఇంకా వివరిస్తాడు.
ముందుగా అతడు కన్సల్టెంట్ అవుతాడు. అలాగే ఏదైనా మోదీకేర్ ప్రోడక్ట్ దానికి ఒక నిర్దిష్టమైన పాయింట్ వాల్యూ ఉంటుంది. దాంతో అతడు అక్యుములేటివ్ పెర్ఫార్మెన్స్ బోనస్ సంపాదిస్తాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఏ విధంగా అయితే ప్రజలు లెవెల్ పెరుగుతూ పోతారో అదేవిధంగా పీవీ మరియు బీవీ పెరుగుతాయి. అలాగే అంతగానే బోనస్ కూడా పెరుగుతుంది. అందరికీ ఈ ప్లాన్ చాలా బాగా నచ్చుతుంది. ప్రోడక్ట్స్ కొనడం, అమ్మడం, ఇంకా ఇతరులకు దీనివల్ల ప్రయోజనాలను వివరించడం, ఆ పైన వారిని కూడా దీనితో జోడించడం. అందరూ ఒక్కొక్కరుగా ఈ ప్లాన్తో జోడించబడతారు. అందుకు వారికి బోనస్ లభిస్తుంది. ఎంత అద్భుతమైన ఫలితాలో అంతే గొప్ప రివార్డ్ మరియు అంతే ఎక్కువ ప్రాఫిట్స్. వారికి మంత్లీ బోనస్తో పాటు లభిస్తుంది తను కలలుగనే ఇల్లు, కారు మరియు విదేశీ యాత్రలకు వెళ్లే అవకాశం. సన్నీలాగే ఇప్పుడు ఆకాష్ కూడా ఆర్థిక స్వాతంత్ర్యపు ఈ మార్గం గురించి అందరికీ చెబుతున్నాడు. ఆ మార్గం కుటుంబం మరియు మిత్రులతో నిశ్చింతగా గడిపే సమయాన్ని కోల్పోకుండా మనకి సంపాదించే స్వేచ్ఛనిస్తుంది. మోదీకేర్లో మనం కేవలం కస్టమర్స్ కాదు, పరివారాన్ని తయారు చేస్తాం.